యోహాను సువార్త 3వ అధ్యాయము. దేవుడు మాట్లాడుచున్నప్పుడు, ప్రభువా మీరేం మాట్లాడి ఉన్నారో నేను హృదయంలో దాన్ని పెట్టుకొని నేను ఆత్మీయంగా నేను అన్వయించుకోవడానికి సహాయం చే ప్రభువా అని ప్రభువుని అడగండి. లేకపోతే అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆత్మీయంగా తీసుకుంటేనే వాక్యం మనకు మేలుకరముగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమేన్, హల్లెలూయా. యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనములో చివరి భాగం. ఎస్, అదే కాదమ్మా, శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యోహాను సువార్తను మనము చూసినట్లయితే దేవుని యొక్క ప్రియ శిష్యుడైనటువంటి యోహాను గారు ఈ సువార్తను వ్రాశారు. మనకున్నటువంటి సువార్తలు ఎన్నండి బైబిల్లో? చెప్పాలి, అందరు నా వైపు చూడాలి. ఎన్ని సువార్తలు ఉన్నాయి? చెప్పు శివ, ఎన్ని ఉన్నాయి? మరి ఈట అందే మనసు పెట్టుకోవాలి, నేర్చుకోవాలి. మరి లెక్కలు చూసుకోకూడదు, అర్థమైందా? ఇంకా ఎంతకాలం? ఎన్ని సువార్తలు ఉన్నాయి? ఏమేంటి? మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఆమేన్, హల్లెలూయా. ఈ 4 సువార్తల్లో కూడా ఏ సువార్తకు ఉన్నటువంటి ప్రత్యేకత ఆ సువార్తకి ఉంది. ఆ దైవజనుడు దేవుడిచ్చిన ఆత్మ ప్రత్యక్షత ద్వారా తను దేవుని యొక్క ఆత్మలో వ్రాయటము జరిగింది. ఒక ప్రత్యేకత ఉంది. అయితే దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలు అయితే మాత్రము ఇంకా అద్భుతమైనటువంటి ప్రత్యేకత ఉందని నేను నమ్ముతున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఈ యొక్క యోహాను మరి యేసయ్యకు ప్రియ శిష్యుడుగా, అంటే రొమ్మున ఆనుకున్న శిష్యుడుగా ఉన్నాడు. అందుని బట్టి ఈ యొక్క యోహాను ఇంకా లోతైన సంగతులను రాయటానికి దేవుడు కృప చూపించాడు. అంతే కదండి. ఇప్పుడు నా గురించి తెలియాలంటే మీకు తెలుస్తుంది, అవునా? బయట వాళ్ళకి, లేకపోతే ఎప్పుడన్నా ఒక రోజు వచ్చిన వాళ్ళకి తెలుస్తుందా? తెలీదు. ఇంకా మీకంటే కూడా ఇంకా నా గురించి తెలియాలంటే నాకు అతి సమీపంగా ఉండే వాళ్ళకి ఇంకా తెలుస్తుంది. అలాగే ఈ యొక్క యోహాను గారు దేవుడికి ప్రియ శిష్యుడైనందున ఇంకా గొప్ప సంగతులను వ్రాయటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో మనము చూసినట్లయితే ఎక్కువగా కూడా మరి ఎక్కువగా మనం చూస్తే ఆత్మను గూర్చిన విషయాలు, తండ్రి చిత్తమును గూర్చిన విషయాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా మనము చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు కానీ వెలుగును గూర్చినటువంటి విషయాలు ఇవన్నీ కూడా మనము చూస్తూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క 3వ అధ్యాయము 6వ వచనములో శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయను అయ్యున్నది అని ఇక్కడ ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరు చెప్తున్నారు? యోహాను గారు చెప్తున్నారా? ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసయ్య మాట్లాడుచున్న మాట కాదు, అవునా కాదా? ఇక్కడ సందర్భం ఏమిటి? నికోదేముతో దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరు? యేసయ్య. యేసయ్య మనుష్య రూపముగా ఈ లోకములోనికి శరీరధారిగా దిగివచ్చిన తర్వాత ఆయన పరిచర్య చేస్తూ ఈ మాటలన్నీ కూడా ఈ సువార్తల్లో లిటరల్గా ఆయన నోటి ద్వారా మాట్లాడిన మాటలే ఉంటున్నాయి. అయితే ప్రభువు ఇక్కడ చెప్పుచున్న మాట ఏమిటంటే, శరీర మూలముగా జన్మించిన వాడు శరీరమును, ఆత్మ మూలముగా జన్మించిన వాడు ఆత్మయు అయ్యి ఉన్నాడని ఈ లేఖనాల్లో సెలవిస్తున్నాయి. మనం ఇక్కడ చూసుకుంటే ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చిందో మనం చూసుకుంటే, ఆనాటి యూదులైనటువంటి వారు మరి దేవుణ్ణి ఎరుగక జీవిస్తున్నారు, అవును కదండి? వారికి ఏం తెలుసు? మోషే తెలుసు, మోషే ధర్మశాస్త్రము తెలుసు, యెహోవా దేవుడు తెలుసు, కానీ మెస్సియాను గురించి తెలుసు, కానీ వచ్చిన మెస్సియాను వారు గుర్తించలేకపోయారు. వచ్చిన మెస్సియాను వారు గ్రహించలేకపోయారు. వచ్చిన మెస్సియాను దేవుని కుమారుడు అని వారు తెలుసుకోలేకపోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. పేరుకు మాత్రం భక్తులే కానీ, పేరుకు మాత్రము యూదా మత ప్రవిష్టులుగానే ఉంటున్నారు, కానీ దేవుణ్ణి ఎరుగుని వారిగా వారు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారితో చెప్పుచున్న మాట ఏంటంటే, శరీర మూలముగా జన్మించిన వారు శరీరమును, ఆత్మ మూలముగా జన్మించిన వారు ఆత్మనై ఉన్నారు అని అక్కడ నికోదేముతో మాట్లాడుచున్నటువంటి మాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనము మరి ఈ 3వ అధ్యాయము మొదటి వచనము నుంచి మనం చూసుకున్నట్లయితే యూదుల అధికారి అయిన నికోదేము అనేటటువంటి ఒక పరిసయ్యుడు ఉన్నాడు. ఆనాటి కాలములో మనము చూసుకున్నట్లయితే ఆనాటి కాలంలో యేసు ప్రభు వారు పరిచర్య చేస్తున్నటువంటి ఆ కాలంలో యూదుల మత ప్రవిష్టులైనటువంటి మనం చూసుకుంటే 3 తెగలు వారి మధ్యలో ఉన్న పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అనేటటువంటి వారు. వీరెవరంటే భక్తి లేని వారు కాదు, వీరెవరంటే దేవుడిని ఎరగని వారు కాదు, వీరు ఇజ్రాయేలీలో నుండి వచ్చినటువంటి వారే. కానీ వీరు యేసయ్యను గ్రహించలేకపోయారు. కానీ యెహోవా దేవుడు వీరికి తెలుసు, ధర్మశాస్త్రము తెలుసు, మోషే తెలుసు, దశమ భాగాలు ఇవ్వడము తెలుసు, ఇంకా సమాజ మందిరంలోనికి వెళ్ళడం తెలుసు, ఇవన్నీ కూడా తెలుసు. ఏవైతే మరి ఆ పాత నిబంధన కాలములో ఉన్నటువంటి ఆ భక్తి ఆచారములను బట్టి వీరు ఆచరిస్తున్నారు, కానీ యేసయ్యను ఎరుగలేని వారిగా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఈ నికోదేము అనేటటువంటి వ్యక్తి కూడా ఎవరు అంటే ఈయన ఒక పరిసయ్యుడు. అంతేకాదు కానీ ఈయన ఒక మత బోధకుడు, ఈయన ఒక అధికారి. అంటే అక్కడున్న సమాజ మందిరములో పని చేయుచున్నటువంటి వారిలో ఈయన కూడా ఒకరు ప్రథముడని చెప్పొచ్చు. అంటే ధర్మశాస్త్రమును బోధిస్తున్నవాడే, ధర్మశాస్త్రమును ఎరిగినవాడే. అంటే వాక్యము తెలుసు కానీ వాక్యాన్ని అన్వయించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకు యేసు ప్రభు వారు వచ్చి స్వయంగా చెప్పవలసి వచ్చింది అంటే వారు యేసయ్యను ఎరగలేకపోయారు కాబట్టి యేసయ్య వచ్చి స్వయాన తనను గురించి తను చెప్పుకుంటున్నాడు. ముందుగా మనం చూసినట్లయితే యోహాను, బాప్తీసమిచ్చి యోహాను వచ్చాడు. మరి ప్రభు మార్గమును సరాలము చేయుడి, ప్రభు తోవను సరాలము చేయుడి అని చెప్పి అరణ్యములో వేయబడిన ఒక కేకాని యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనం. అంటే యేసుక్రీస్తుకు ముందుగానే ఈ బాప్తీసమిచ్చి యోహాను వచ్చి దేవుని రాజ్యము కురిచి, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందాలి. అంటే పరలోకానికి మార్గము, పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మార్గము యేసయ్య అయి ఉన్నాడని బోధించడం జరిగింది. పరలోకానికి వెళ్ళాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, యేసే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు. యేసయ్య నామము ద్వారము తప్ప మనము ఏ నామము ద్వారా పరలోక రాజ్యానికి వెళ్ళలేము ప్రియ దేవుని బిడ్డలారా. తండ్రి చిత్తం ఏమిటంటే, ఎప్పుడైతే ఆదాము, మొదటి మానవుడైనటువంటి ఆదాము దేవునితో ఉన్నటువంటి ఆ సహవాసాన్ని, ఆ సాంగత్యాన్ని పోగొట్టుకున్నాడో, ఆ కృపను పోగొట్టుకున్నాడో, దేవునితో ఉన్న ఐక్యతను పోగొట్టుకున్నాడో, ఆ పోగొట్టుకున్న తరువాత దేవుడు మరి తన ప్రజల ఎడల ప్రేమను కనపరుచుకొని ఆయన తన బిడ్డల్ని ప్రేమిస్తున్న దేవుడై, తన చేతితో నిర్మించుకున్న తన ప్రజల ఎడల ఆయన కృప చూపించు దేవుడై వారిని మనల్ని విడిచిపెట్టడం ఆయన తట్టుకోలేక మరలా ఏం చేశాడు? కడపటి ఆదాముగా తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకో తెలుసా? తండ్రితో కూడా మరలా మనకి ఆ యొక్క కనెక్షన్కి కలవడానికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే యోహాను బాప్తీసమిచ్చి యోహాను వచ్చి ఏం చెప్తున్నాడు? దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనస్సు పొందాలి. ఆమేన్, హల్లెలూయా. మారు మనస్సు పొందితేనే నీవు పరలోక రాజ్యానికి వెళతావు అని అక్కడ ప్రకటించడం జరిగింది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మరి ఆ యొక్క యోహాను, మరి బాప్తీసమిచ్చి యోహాను ఆ సువార్త ప్రకటిస్తూ వచ్చాడు, అనేకులకు బాప్తీసం ఇస్తూ వచ్చాడు. కానీ చాలామంది ఇంకా ఎరగలేదు కూడా.
ఎరగకుండానే ఆయన ఏం చేశారు? హతసాక్షిగా చంపేశారు. తర్వాత యోహానున్న కాలంలోనే యేసు ప్రభు వారు కూడా వచ్చారు. పరిచర్య చేస్తూ యోహాను చేత బాప్తీసము పొందవలసిన వారై ఉన్నారు. కారణం ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన యేసయ్య అని తెలియాలి అంటే ఇది ఒక సూచన అయ్యుంది కాబట్టి మరి దేవుడు మరలా ఆటి కార్యాన్ని జరిగించాడు తండ్రి అయిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు వారు వచ్చినప్పుడు యోహాను కూడా అంటాడు, నాకు కూడా తెలియదు కానీ నేను ఆయన్ని కాదు, ఆయన నా వెనక వస్తాడు, నా వెనక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పులు వారును మోయటానికి కూడా నేను సరిపోను, నేనైతే నీళ్లతో బాప్తీసం ఇస్తున్నాను కానీ నా వెనక వచ్చేవాడు ఆత్మతో బాప్తీసం ఇస్తాడని మరి అక్కడ మరి చెప్పడం జరిగింది ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు యోహాను వారికి కూడా తెలియదు కానీ దేవుని ఆత్మలో మరి యోహాను ఏం చేశాడంటే, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని పరిచయం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని పరిచయం చేశాడు ప్రియ దేవుని బిడ్డలారా. అంటే యేసయ్య లోక పాపముల కొరకు మరి దిగి వచ్చాడని, యేసయ్య లోక పాపములను భరించి ఆయన మనకు నిత్య జీవం ఇస్తాడని ఆయన ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఎప్పుడైతే యేసు ప్రభువారు యోహాను చేత బాప్తీసము పొందిన తరువాత మరి పావురము వలె పరిశుద్ధాత్మ ఆయన మీదకు వచ్చి వాలినప్పుడు అప్పుడు యోహానుకు తెలుస్తుంది. ఎందుకంటే దేవుడు యోహానుకు చెప్పాడు ఏమనంటే, ఎవరైతే ఆ పావురపు ఆకారపు పరిశుద్ధాత్మ వచ్చి వాలుతుందో ఆరే నేను పంపించిన నా కుమారుడు అని తెలియచెప్పడానికి ఈ సూచనలు చాలా జరుగుతూ వచ్చాయి ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసయ్య కూడాను ఆ సువార్త ఏమై ప్రకటించాడంటే, ఆయన కూడా అదే చెప్పింది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. దేవుని రాజ్యంలోనికి రావాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందడం అంటే మనస్సు మార్చబడాలి. మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క యూదుల కాలంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఆ ధర్మశాస్త్రమును గురించి తెలుసుకున్నారు కానీ, మోషేను గురించి తెలుసుకున్నారు కానీ, మోషే ప్రవచించిన, ప్రవక్తలు ప్రవచించిన యేసయ్య యొక్క రాకడను గుర్తించలేకపోయారు ప్రియ దేవుని బిడ్డలారా. యేసయ్య యొక్క రాకడను తెలుసుకోలేకపోయారు. యేసయ్యే పాపములను మరి క్షమించడానికి దిగివచ్చాడని, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లని ఆ యూదులు ఎరగలేకపోయినందుకు ప్రభు ఎంతగానో బాధపడినటువంటి పరిస్థితి. అందుకే ఇక్కడ మనము చూసినట్లయితే నికోదేము అనే ఒక పరిసయ్యుడు, ఒక బోధకుడు, ఒక అధికారి అక్కడున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అక్కడున్నప్పుడు దేవుడు ఆయనతో వ్యక్తిగతంగా వెళ్ళి మాట్లాడుచు ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. వ్యక్తిగతంగా ఆయన యొద్దకు వెళ్ళి మాట్లాడుచు ఉన్నాడు. చూడండి, ఆ యొక్క 3వ అధ్యాయములోనే 3వ వచనం మొదట్లో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననిను. దానికి ముందు జరిగిన సంభాషణ ఏమిటి అంటే, మరి దేవుడు యేసయ్య ఈ లోకానికి వచ్చి దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, అందరూ అంతట మారు మనసు పొందాలని చెప్పుచు తండ్రి ఇచ్చిన అధికారమును బట్టి మరి తండ్రిని ఘనపరిచే రీతిగా అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు, సూచక క్రియలు, మహత్కార్యములు, స్వస్థతలు ఇవన్నీ కూడా జరిగిస్తూ వచ్చాడు. మనం చూస్తే ఆ యొక్క గలిలయ ప్రాంతములో వివాహ విషయములో అక్కడ మొదటి సూచక క్రియ జరిగించాడు. ఆ కనాను విందులో దేవుడు ఏం చేశాడు? నీళ్లను ద్రాక్షారసముగా మార్చినటువంటి స్థితి. తర్వాత మనం చూస్తే ఒక శతాధిపతి అయిన కుమారుణ్ణి మరి మరణము నుండి బ్రతికించాడు. ఆమేన్. ఎలా అంటే మరి ఆయన వచ్చి మరి నా కుమారుడు చావడానికి సిద్ధముగా ఉన్నాడు, చనిపోయి ఉన్నాడు అంటే ఎల్లు నీ కుమారుడు బ్రతికున్నాడని ఒక్క మాట చెప్పాడు. వెళ్ళి చూసుకుంటే అక్కడ ప్రభు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో వెళ్ళి చూసుకున్న ఆ గడిలోనే ఆ కుమారుడు మరి బ్రతికినట్లుగా మనము లేఖనాల్లో చూస్తుంటే, దేవుని బిడ్డలారా, ఇటువంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు యేసయ్య చేస్తూ ఉన్నా కూడా మరి వాళ్ళు అంటున్నారు, నీవు నికోదేమంటున్నాడు, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. నీవెవరంట? దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు తోడై ఉంటేనే కానీ నువ్వు ఇలాంటి కార్యాలు చెయ్యటం లేదు. కానీ చూడండి దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎరుగుతున్నాడు కానీ ఆయన మెస్సయ్యని ఒప్పుకోలేకపోతున్నారు. తెలుసు కానీ ఒప్పుకోలేనటువంటి లోపల ఒక మతపరమైనటువంటి గర్వము వారిలో ఏలుబడవుతుంది, మతపరమైనటువంటి అహము వారిలో ఏలుబడవుతుంది. అందుకు ప్రభు అడుగుతున్నాడు కదా, నువ్వు ఒకడు క్రొత్తగా జన్మించితే, అసలు చూడండి దానికి దీనికి ఏమన్నా పొంతనుందా? అక్కడ జరుగుతున్న సంభాషణ ఏంటి? దేవుడు అడిగేటటువంటి మాట ఏంటి? ప్రియ దేవుని బిడ్డలారా, వ్యక్తిగతముగా వెళ్ళి ఒకడు క్రొత్తగా జన్మించితేనే అతడు దేవుని రాజ్యాన్ని చూడలేడు అంటే నికోదేమంటాడు, ఎరగని వాడిలాగానే క్రొత్తగా జన్మించడం ఏమిటి? నేను ముసలివాడినే, నేను మళ్ళీ తల్లి గర్భంలోనికి ఎలా వెళ్ళగలను అని మాట్లాడుచున్నాడు. ఇక్కడ మనము చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, శరీర మూలముగా పుట్టినవారు శరీరమును, ఆత్మ మూలముగా పుట్టినవారు ఆత్మయున్నారని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడైతే ఆత్మ సంబంధమైన మాటలు మాట్లాడుతున్నాడు యేసయ్య. అక్కడ క్రొత్తగా జన్మించితేనే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే వాడు దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తాడు అని ఆత్మానుసారంగా మాట్లాడుతుంటే, ఇక్కడ నికోదేమేమో శరీరానుసారముగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ శరీరానుసారముగా దేవుణ్ణి చూస్తున్నారు కానీ ఆత్మానుసారంగా చూడలేకపోతున్నారు యేసయ్యను. ఇప్పటి కాలంలో మనం కూడా దేవుని కార్యాలను శారీరకంగా చూస్తూ ఉంటామే కానీ ఆత్మ సంబంధముగా చూడలేకపోతున్నాం. అందుకే మన ఆత్మీయ జీవితాలను మనము కట్టుకోలేకపోతున్నాం. అందుకే ఆత్మలో మనము వర్ధిల్లలేకపోతున్నాం. ఆత్మలో అందుకే మనము బలాన్ని చేకూర్చుకోలేకపోతున్నాం. ఒక విషయం దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆత్మ సంబంధముగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అది నేను సరిచేసుకోవాలి, అది నేను పొందుకోవాలి, ఆత్మ ప్రకారముగా నేను జీవించాలి. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి నన్ను ఆత్మానుసారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడని తెలుసుకోలేకపోతున్నటువంటి ఆనాటి యూదుల వలె ఈనాటి క్రైస్తవులమైన మనము కూడా బ్రతుకుచున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆత్మ జీవింపజేయుచున్నది. ఆత్మ శరీరము, శరీరం ఏంటి? అది చచ్చిపోయేదే, శరీరము మృతమైనదే, కానీ ఆత్మ జీవింపచేయనదే ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన జీవితాలతో మనం బ్రతకవలసిన వారమై ఉన్నాం. ఆత్మ సంబంధమైన జీవితాలతో, ఆత్మ సంబంధమైన ఈవులతో మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ నికోదేమును దేవుడు అడుగుతున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యాన్ని చూడలేడు అని. ఇక్కడ నికోదేముకు తెలుసు మనసులో, నికోదేముకు తెలుసు మనసులో, కానీ అది ఒప్పుకోలేకపోతున్నాడు. ఎలా క్రొత్తగా ఒకడు జన్మిస్తాడు అంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఏంటి ఆ మాట? ఏంటి? ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే. నీటి మూలముగా అంటే వాక్యము ద్వారా జన్మించాలి, వాక్యము ద్వారా జీవింప చేయబడాలి. వాక్యము మన జీవితంలో అన్వయించుకోవాలంటే ఆత్మచేత మనము నింపబడాలి. ఆత్మచేత మాత్రమే వాక్యం మన జీవితంలోనికి అన్వయించుకోగలము. ఆత్మ అట్టి కార్యమును మనకి జరిగిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ లేనివాడు నా వాడు కాదని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ కూడా దేవుని కుమారులుగా పిలువబడతారని లేఖనాలు సెలవిస్తున్నాయి. పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే, ఆత్మీయ అనుభవం లేకపోతే, పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే దేవుని మాటలను కూడా నీవు ఆత్మీయంగా చూడలేవు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన యొక్క ఆత్మీయ నేత్రాలకు గుడ్డితనము కలిగి చేసే ఒక అపవాది క్రియలు మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటాయి. మనము చూడకుండా అపవాది మన కనులకు గ్రుడ్డితనాన్ని కలుగు చేస్తాయి. ఆ గ్రుడ్డితనం పోవాలంటే ఆత్మను మనము పొందుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా మనము నడిపించబడాలి. ఆత్మలో వర్ధిల్లే వారిగా ఉండాలి. ఆత్మ చేత నింపబడేవారిగా ఉండాలి. ఆత్మలో అభివృద్ధిని మనము కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసుకున్నట్లయితే అక్కడ యేసయ్య వారితో చెప్పుచున్న ప్రతి మాటను వారు శారీరకంగానే తీసుకుంటున్నారు, కానీ ఆత్మ సంబంధమైనదిగా తీసుకోవట్లేదు. దేవాలయము నాకు ఒక సూచక క్రియ మీరు చూపిస్తారా అని అడిగినప్పుడు ఆ సూచక క్రియ ఏంటంటే 3 దినముల్లో నేను దేవాలయమును పడగొట్టి కడతాను అంటే వారు అనుకుంటున్నారు 46 సంవత్సరాలు కట్టడానికి మరి 46 సంవత్సరాలు పట్టిందే ఈ మందిరము కట్టడానికి, ఈయనేంటి 3 దినముల్లో మళ్ళీ దాన్ని కడతానని మరి చెప్తూ ఉన్నాడు అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు అక్కడ చెప్పింది తాను చనిపోయి 3వ దినమున తిరిగి లేస్తానని ఆత్మ సంబంధమైన మాటలు మరి వారికి తెలీదా? ధర్మశాస్త్రం అంతా తెలిసే, ధర్మశాస్త్రం అంతా బోధిస్తున్నారే. బోధిస్తున్న నికోదేము ఒక బోధకుడు, ఒక పరిసయ్యుడు, ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ఒక అధికారి, పెద్దలందరిలో కూడా ఒక ప్రముఖుడు అయినప్పటికీ కూడాను వారు అక్కడ వారికి ఈ ఆత్మ సంబంధమైన సంగతులను తెలుసుకోలేకపోతున్నారు. మరి 3వ దినమున తిరిగి లేస్తానన్న దేవుడు అనేక ప్రవక్తల ద్వారా ఇంతకు ముందు కాలంలోనే ఆ ధర్మశాస్త్రములోనే లేఖనాలలో దేవుడు తెలియపరిచి ఉంటే ఆ లేఖనాల ద్వారా వారు ఎరగలేక ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు కూడా మనము ఆత్మ సంబంధమైన సంగతులు దేవుడు మనతో మాట్లాడుతుంటే మనము మన ఆత్మీయ నేత్రాలు అయా మూసుకున్న వారిగా ఆత్మీయ సంగతులను మనము తెలుసుకోలేకపోతున్నాం. ఆత్మీయ సంగతులను మనం తెలుసుకోవాలి. ఆత్మీయ సంగతులను మనము ఎరిగిన వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆత్మానుసారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మానుసారముగా జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మానుసారముగా జీవించేటటువంటి వారు, ఆత్మానుసారంగా జీవించేటటువంటి వారు దేవుని కార్యాలే జరిగిస్తారు. శరీరానుసారంగా జీవించేవారు లోక సంబంధమైన కార్యాలు జరిగిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, లేఖనాలు సెలవిస్తుంది ఏంటో తెలుసా? మనము నీటి మూలముగా బాప్తీసం పొందిన తర్వాత ఆత్మ మూలముగా కూడా మనము బాప్తీసం పొందుకొని ఉండాలి. నీటి మూలముగా అంటే వాక్యమును విని, వాక్యమును అంగీకరించి, వాక్యము ద్వారా రక్షించబడిన తరువాత ఆత్మ సంబంధమైనటువంటి బాప్తీసములోనికి మనము రావాలి. అంటే రక్షించబడిన ప్రతి వ్యక్తి పరిశుద్ధాత్మ అనే వరమును పొందుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అనే వరమును పొందుకోలేకపోతే నువ్వు ఈ లోకాన్ని జయించలేవు. శరీరేచ్ఛలను జయించలేము మనము. శరీరేచ్ఛలను మనము జయించలేము. శరీర కార్యాలను జయించలేము. లోకాన్ని జయించలేము. లోకాన్ని జయించాలంటే పరిశుద్ధాత్మ శక్తి చేత మనము నింపబడాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుచున్నాడు ఈరోజు. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ అయి ఉన్నదని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా అయితే ఆ యూదులు మరి ఆయన తండ్రి నుండి పంపబడిన వాడుగా, తండ్రి యొద్ద నుండి వచ్చిన వాడుగా, మరలా తండ్రి యొద్దకు వెళ్ళేవాడిగా ఉన్నాడని వారు తెలియలేకుండా ఉంటున్నారు. వారు తెలుసుకోలేని స్థితిలో ఉంటున్నారు. ఈనాటి మనము కూడా ఇంకా దేవుని గూర్చి పూర్తిగా ఎరగని వారముగా మనము జీవిస్తున్నాము. అలా ఉండటానికి దేవుడు ఇష్టపడటం లేదు, కానీ మనము ఆయన్ని పూర్తిగా ఎరగడానికి మనము జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నికోదేము పగలంతా ఆ మతపరమైనటువంటి ఆ కార్యాలన్నింటిని చూసుకొని రాత్రికాలం వచ్చిన తర్వాత తను ఒంటరిగా ఉంటున్నాడు. తను ఒంటరిగా ఉంటున్నప్పుడు మరి తనకి ఎన్ని ఆలోచనలు కలుగుతూ ఉన్నాయి. మనము కూడా లోకములో ఉన్నప్పుడు లోక సంబంధమైనటువంటివన్నీ కూడా మనము ధరించుకుంటాము. మనం ఒంటరిగా వచ్చినప్పుడు మనం ఒకసారి ఆలోచించుకునే వారిగా మనం ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మరి ఇక్కడ నికోదేము అంటున్నాడు, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మించగలడు, రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని అడిగినప్పుడు దేవుడు అంటున్న మాట, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే దేవుని రాజ్యములో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీరు కొత్తగా జన్మింపవలనని నీతో నేను చెప్పినందుకు నీకు ఆశ్చర్యముగా ఉన్నదా అడుగుతున్నాడు నికోదేముని. క్రొత్తగా జన్మించాలని చెప్పినప్పుడు నీకు ఆశ్చర్యముగా ఉన్నదా అని కింద ఒక మాట అంటాడు కదా, నీవు ఇశ్రాయేలులకు బోధకుడై ఉండి వీటిని ఎరుగువా. ఏంటంటండి, నీవు ఇశ్రాయేలులకు బోధకుడై ఉండి నీవు వీటిని ఎరుగువా అంటున్నాడు దేవుడు. భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్తే మీరు నమ్ముకున్నప్పుడు పరలోక సంబంధమైనవి మీతో చెప్పిన ఎడల, ఓ చూడండి, పరలోక సంబంధమైన సంగతులను మనము తెలుసుకోవాలి. గాలి, మరి అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి, ఒక ఉదాహరణగా దేవుడు చెప్తాడు. లేదు, గాలి తనకిష్టమైన చోటను విసురును, నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలంగా జన్మించిన ప్రతివాడు అలాగే ఉన్నాడనిను. హల్లెలూయా. ఆ గాలి అనేది తనకిష్టమైన చోట విసురుతుందట. గాలి ఉందని మనం ఎలా తెలుసుకుంటాం? ఆ చెట్లు ఆకులు కదలడమో లేకపోతే అక్కడ ఏమన్నా వస్తువులు కదులుతూ ఉన్నప్పుడు అక్కడ గాలి ఉందని మనము చూస్తాం. కానీ అది ఎటు నుండి వచ్చిందో మనము తెలియలేకుండా, పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలో ఉన్నప్పుడు ఆ క్రియలను బట్టే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడని మనము చెప్పగలం.
ఆ క్రియలు లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడని మనము చెప్పలేము. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్మని క్రియలు మనము జరిగించే వారిగా ఉండాలి. ఆ క్రియలను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు అని మనము మరి సాక్ష్యం ఇచ్చేవారిగా ఉంటాడు. అందుకే వారితో అంటున్నాడు, భూ సంబంధమైన సంగతులు చెప్తుంటేనే మీకు అర్థం కావట్లేదే, పర సంబంధమైన సంగతులు మీకు ఎలాగూ అర్థమవుతాయి అని. అంటే ఎంత మనోనేత్రాలు మూయబడిన వారిగా ఉన్నారో ఆనాటి యూదులు. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య చేస్తున్న పరిచర్య అంతటిలో కూడా యేసయ్య సాక్ష్యం ఇచ్చుకుంటా ఉంటాడు. నేను తండ్రి యొద్ద నుండి పంపబడిన వాడిని, తండ్రి చిత్తాన్ని జరిగించడానికి వచ్చాను, తండ్రి నాకు చెప్తేనే కానీ నేను బోధించటం లేదు, తండ్రి నాకేమి బయలుపరిచినో అవి నేను మీ యొద్ద చెప్తూ ఉన్నాను, తండ్రి ఇష్టం లేకుండా నేనేమి చేయటం లేదు, తండ్రి చిత్తాన్ని నేను జరిగించడానికి వచ్చాను, తండ్రి చిత్తము జరిగించడమే నాకు భోజనమును పానమునై ఉన్నాయని తనను తాను మరి బయలుపరచుకోవడానికి తండ్రిని చూపిస్తూ తండ్రి కార్యాలన్నీ కూడా వివరిస్తున్నప్పటికీ కూడాను ఆ యూదులు మరి ఆ యొక్క యేసయ్యను మరి ఎరగక చివరిగా సిలువ వేసినటువంటి పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. మీకు తెలుసా, ఇప్పటి వరకు కూడా ఇజ్రాయేలీలు ఇంకా యేసయ్యను ఇంకా వస్తాడని ఎదురు చూస్తున్నారు. వారు ఇంకా మరి నమ్మి ప్రార్థన చేయి వారందరూ కూడా రక్షించబడతారని ఒక లేఖన భాగం ఉంది. ఆ చివరి దినాలలో వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఇంకా రక్షించబడతారట. రక్షించబడని ఇజ్రాయేలీలు ఇంకా చాలామంది యూదులు ఉన్నారు. కారణం ఏమిటంటే యేసయ్యను ఎరగలేకపోయి ఉన్నారు. ఈనాటి క్రైస్తవులమైన మనము కూడా యేసయ్యను ఎరిగామని చెప్పుకుంటున్నాము, కానీ యేసయ్యను అసలు ఎరగడం ఏమిటో మనము తెలుసుకోలేకపోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యము చేతనే మనము ఎరగాలి. ఒక మాట చెప్తాను చూడండి, వాక్యము చేతనే మనము ఎరిగేవారిగా ఉండాలి. వాక్యము చేతనే మనము మరి నిలిచి ఉండాలి. యోహాను సువార్త 5:39 వచనం చూద్దాం. 5వ అధ్యాయం 39వ వచనం.
లేఖనముల యందు
మీలో
మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు.
ఒక్క నిమిషమా, 37 చివరి నుంచి చూద్దాం. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు, ఆయన ఎవరిని పంపినో ఆయనను మీరు నమ్మలేదు. అంటే ఇక్కడ యూదులతో మాట్లాడుచున్నటువంటి మాట, ఏ కాలమందైనా కూడా మీరు తండ్రి అయిన దేవుణ్ణే మీరు చూడలేదు, ఆయన స్వరాన్ని కూడా మీరు వినలేదు, ఆయన ఎవరిని పంపినో ఆయనను మీరు నమ్మలేదు గనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. పైగా వాళ్ళు ఏం చేస్తున్నారట? లేఖనములు యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాయి. అంటే వీరు ధర్మశాస్త్రం అంతటిని బోధిస్తున్నారు, ధర్మశాస్త్రం అంతటిని ధ్యానిస్తున్నారు, ధర్మశాస్త్రం అంతటిని చూస్తున్నారు. కానీ ఆ ధర్మశాస్త్రములో నిత్య జీవమున్నదని వారికి తెలుస్తుంది, కానీ ఆ నిత్య జీవము యేసయ్య అయి ఉన్నాడని ఎరగలేకపోయారు ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఈనాడు వాక్యాన్ని వింటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, వాక్యాన్ని ధ్యానిస్తున్నామని చెప్పుకుంటున్నాము. కానీ వాక్యాన్ని పరిశుద్ధాత్మ సహాయముతో మనం అన్వయించుకోలేకపోతున్నాం. వాక్యము మనం అన్వయించుకోవాలంటే ఇప్పుడు మాట్లాడుచున్న మాట దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభువు ఆయన ఆత్మను పొందుకోవాలని నాతో మాట్లాడుతున్నాడు, ఆయన ఆత్మ చేత నింపబడాలని నాతో మాట్లాడుతున్నాడు, ఆయన ఆత్మ నాలో ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అంటే నిజంగానే నాలో ఆయన ఆత్మ లేదేమో, ఇంకా నేను ఆయన ఆత్మను పొందుకోలేక ఉంటున్నానేమో, ఆయన ఆత్మలో నేను ఆనందించలేకపోతున్నానేమో, ప్రభువా నిజంగా నాలో కొరత ఉందా అని మనము పరీక్షించుకొని తెలుసుకోలేకపోతున్నామంటే కారణం ఏంటో తెలుసా అండి? ఇదిగో లేఖనాలు వారు పరిశీలిస్తున్నారు, కానీ ఆ లేఖనములో నిత్య జీవం ఉందని వారు ఎరగలేకపోయినట్లుగా, నిత్య జీవం ఉందని తెలుసుకుంటున్నారు, కానీ ఆ నిత్య జీవము యేసయ్య అని వారు ఎరగలేకపోయినట్లుగా మనము కూడా ఈ కాలములో మనము కూడా ఈ క్రైస్తవ జీవితంలో వాక్యాన్ని వింటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాము, కానీ ఆ వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని మనము అన్వయించుకోలేకపోతున్నాం. ఆ సత్య ప్రకారం మనం జీవించలేకపోతున్నాం. ఈ వాక్యము దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ వాక్య ప్రకారముగా నేను నడుచుకోవాలి. దేవుడు ఈరోజు ప్రార్థన చేయమన్నాడు, నేను ప్రార్థన కొరకు సిద్ధపడాలి. లేకపోతే ఈరోజు దేవుడు నన్ను విడిచిపెట్టమన్నాడు, నేను దీన్ని విడిచిపెట్టాలి. నన్ను దేవుడు ఈ విధంగా ఆత్మీయంగా ఉండమన్నాడు, నేను ఉండాలి. లేకపోతే నన్ను ఉపవాసాలు చేయమని చెప్తున్నాడు. ఆ వాక్యమును గుర్చినటువంటి ఆ భావం మాట్లాడుచున్నప్పుడు మనలో ఆ పరిశుద్ధాత్మ లేని కారణము చేత అది మనం అన్వయించుకోలేకపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా. అదే పరిశుద్ధాత్మ చేత మనము నింపబడితే ఆ వాక్యము మనము అన్వయించుకోగలుగుతాం.